నమస్కారం. ఈరోజు అక్టోబర్ 1 అనేక అంశాలతో ప్రాధాన్యత సంతరించుకున్న రోజు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ, మద్రాసు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 1953 సంవత్సరంలో కర్నూలు రాజధానిగా తెలుగు భాష మాట్లాడేవారికి ప్రత్యేక రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన రోజు అక్టోబర్ 1. తర్వాత ఏంటంటే రఘుపతి వెంకటరత్న నాయుడు గారి జయంతి. వారు బందర్లో పుట్టారు. 1862 సంవత్సరంలో వారికి జన్మించడం జరిగింది. వారికి బ్రహ్మర్షి అనే బిరుదు కూడా ఉందన్నమాట. వారి గురించి చెప్పాలంటే బ్రహ్మ సమాజ ఉద్యమానికి మూలస్తంభంగా వారిని చెప్పచ్చు. తర్వాత ఏంటంటే మనం హోమ్ రూల్ ఉద్యమం అనేది మన స్వతంత్ర పోరాటంలో ప్రధాన ఘట్టంగా చెప్పచ్చు. అది దానికి ప్రారంభించింది ఎవరే అంటే ఐర్లాండ్ వనిత అయినటువంటి అనీబిసెంట్. అనీబిసెంట్ జయంతి కూడా అక్టోబర్ 1, 1847. ఇది ఆవిడ కూడా దివ్య జ్ఞాన సమాజానికి ఎనలేని సేవ చేసిన అనీబిసెంట్ వారి యొక్క జన్మ జయంతి కూడా అక్టోబర్ 1. తర్వాత ప్రధానంగా అక్టోబర్ 1 ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం. దీని గురించి కాస్త ఎక్కువ సమయం కేటాయించుకుని నా అభిప్రాయాలు మీతో పంచుకుంటాను. అంటే సాధారణంగా ఈ ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం అనేది 1990లో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ డిసెంబర్ 14న ఒక తీర్మానం ద్వారా ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 1వ తారీఖు వయోవృద్ధుల దినోత్సవంగా జరపాలనేది నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు మొదటిసారిగా 1991లో నిర్వహించడం జరిగింది వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా. 1984లో వియన్నాలో మొట్టమొదటిసారిగా సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి ఆతిథ్యం ఇచ్చి వారు నిర్వహించడం జరిగింది. తర్వాత ఏంటంటే 2004లో స్పెయిన్ ఏర్పాటు చేసింది. 86 దేశాల వారు ప్రతినిధులుగా ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళ యొక్క అవసరాలు గుర్తించడం గురించి కానివ్వండి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానివ్వండి చెప్పడానికి స్పెయిన్లో ఈ యొక్క జరిగిన సమావేశంలో 86 దేశాల వారు పాల్గొన్నాయి. అది దీని యొక్క చారిత్రక నేపథ్యం. ఇంకా ప్రస్తుతానికి ఈ వయోవృద్ధుల గురించి మనకి ప్రతి సంవత్సరం కూడా మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఈ వయోవృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి గౌరవం అనేది ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇవ్వడం జరుగుతూనే ఉంది. ఎలాగయ్యా అంటే సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ ఇవ్వడం ద్వారా ఇప్పుడు రాష్ట్రంలో అయినట్లయితే బస్సులో 10% కన్సెషన్ ఇవ్వటం అనేది జరుగుతున్నది. అలాగే మొన్న ఈ మధ్యనే ప్రకటించారన్నమాట. అది నిజంగా వయోవృద్ధులకి ఒక కానుకగా మనం కూడా చెప్పుకోవచ్చు. ఏమిటి అంటే ఎయిర్ ఇండియాలో ప్రయాణించే వయోవృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రంలో అయినట్లయితే 20%, విదేశాలకు వెళ్ళే వాళ్ళకేమో 10% టికెట్లో కన్సెషన్ ఇవ్వటం అనేది ఇవ్వడానికి ఎయిర్ ఇండియా వాళ్ళు నిర్ణయించడం అనేది జరిగింది. అది నిజంగా సీనియర్ సిటిజన్స్కి ఒక రకమైన ఒక కానుకగా మనం చెప్పచ్చు అన్నమాట. తర్వాత ఏంటంటే జీవిత చరమాంకంలో వీరు అన్నీ అంటే వారు బాధ్యత గల తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలను పెంపకంలో కొంత త్యాగం చేసి విద్యాబుద్ధులు చెప్పించి మంచి ఉన్నత స్థితికి కారకులైనటువంటి తల్లిదండ్రులని అలాగే సమాజంలో ఉన్న ఇతర పెద్దల్ని గౌరవించడం అనేది దాన్ని ఏమిటి అంటే దాన్ని పెద్దలకి కృతజ్ఞతలు చెప్పటం, అంటే వారు చేసినటువంటి సేవలను మనం గుర్తించడం, వారిని గౌరవించడం. ఇవి దీనికోసం ఏంటంటే మరి మన రాష్ట్రంలో కూడా ఏంటంటే ఒక ప్రత్యేక రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రత్యేకంగా ఒక శాఖ ఉంది, అంటే మంత్రిత్వ శాఖ ఉంది. అది సోషల్ వెల్ఫేర్ శాఖ అనుబంధంలో ఉంటుందన్నమాట. దానికి డోలా ఆంజనేయ స్వామి గారు వారు, అంటే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వారు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. దీనికి వారికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తాం. ఏం చేయంటే మన యొక్క జిల్లాల్లో ట్రిబ్యునల్స్ అనేవి ఏర్పాటు అనేవి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత, అంటే ఇదివరకు ఉమ్మడి జిల్లాల్లో ఏర్పడిన చోటే ఉన్నాయి, కానీ కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత టేక్ ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి కొత్త జిల్లా ఏర్పడింది. ఇక ఈ జిల్లాలో సీనియర్ సిటిజన్ సంబంధించినటువంటి అధికారి అనేది ఎవరి వారు లేరు. ఆ తర్వాత ఏంటంటే ఆర్డీఓ పరిధిలో వయోవృద్ధుల యొక్క సమస్యలు అంటే వాడి యొక్క ఆస్తులు కానివ్వండి, ఏదైనా ఇబ్బందులు కానివ్వండి, ఏదైనా సమస్యలు వచ్చినట్లయితే పరిష్కరించడం కోసం ట్రిబ్యునల్స్ అనేవి కూడా ఏర్పాటు లేదు. దాని మీద దృష్టి పెట్టవలసిందిగా సార్ని మన యొక్క వయోవృద్ధుల తరఫున నేను కోరటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకేంటే ప్రతి జిల్లాలోనూ కూడా senior citizens associations, welfare associations, clubs అనేవి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకయ్యా అంటే మరి నిజంగా ఏంటంటే ఈ యొక్క ప్రజల్లో అంటే ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రులని జాగ్రత్తగా మనం దైవ సమానంగా చూడాలనే ఒక సంస్కృతి కలిగినటువంటి మన భారతదేశం కానివ్వండి, మన ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, వయోవృద్ధులను గౌరవించడం, వాళ్ళని గుర్తించడం, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం అనేది సమాజం యొక్క బాధ్యత. అందుకోసం ఏంటంటే వారి శ్రేయస్సు గురించే మనం ఏంటంటే ట్రైన్ టికెట్లో కూడా వాళ్ళకి కింద బెర్త్లు ఇవ్వటం, ఇదివరకు అయితే ట్రైన్లో కన్సెషన్స్ ఇవ్వడం జరిగింది 10%. ఇప్పుడు అవి అనుభవించడం లేదు. కానీ అవి కూడా మళ్ళీ రాయితీ మోడీ గారిని ఇవ్వాల్సిందిగా ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా వారిని కూడా కోరడం జరుగుతుంది. ఈ సంఘాల సీనియర్ సిటిజన్స్ స్టేట్ వైడ్ కూడా ఆర్గనైజేషన్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. అంటే ఏంటి, WHO లెక్కల ప్రకారం 2019 నాటికి దాదాపు 60 సంవత్సరాలు దాటిన వారు 70.3 ఉన్నారు. అంటే వయోవృద్ధుల యొక్క సంఖ్య అనేది ఎక్కువ ఉంది. అంటే వారి యొక్క అనుభవాల్ని, వాళ్ళ యొక్క అనుభవాల్ని మనం ఒక వరంగా ప్రస్తుత సమాజం స్వీకరించాలన్నమాట. అందుకోసం ఏంటంటే వాళ్ళ యొక్క పెన్షన్స్ ఇవ్వటం, అలా తర్వాత ఏంటంటే రాయితీలు కల్పించడం, సదుపాయాలు కల్పించడం, తర్వాత ఏంటంటే వాళ్ళకైతే సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ ఇవ్వడమే కాదు, వారిని మంచి పెద్దలుగా మనం వాళ్ళకి గౌరవించడం, తర్వాత ఏంటి వాళ్ళ యొక్క ఎలాంటి కామెంట్స్ చేయకూడదు, వాళ్ళని తృణీకార భావంతో మాట్లాడడం కానివ్వండి చేయకుండా వాళ్ళని ఏంటంటే పెద్ద వాళ్ళుగా వాళ్ళ యొక్క అనుభవాలను మనం పంచాలన్నమాట. వాళ్ళ యొక్క అనుభవాలను పంచడం ద్వారా మాత్రమే వాళ్ళకి మనం తిరిగి గౌరవం మనం ఇచ్చిన వాళ్ళు అన్నమాట. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ కూడా ఇందులో ఈ యొక్క జీవితం అనేది మనం భగవద్గీతలో కూడా చెప్పమంటారు. దీన్ని ఏమంటారంటే జరావ్యాధి అంటారన్నమాట. అంటే ఏంటి, మన యొక్క వృద్ధాప్యం అనేది ఏంటి అంటే సామాజికంగా కానివ్వండి, లేకపోతే ఏంటంటే ఆర్థికంగా కానివ్వండి, వీక్గా ఉండటం ఒకటి. ఇక్కడ ఏంటంటే ఆర్థికంగా వీక్గా ఉండడం వేరే, మానసికంగా బలహీనం పొందడానికి కారణం ఏంటంటే ఈ వయసులో ఉన్న వాళ్ళ యొక్క సైకాలజీ ఏంటంటే 10 మందితోనూ మాట్లాడాలి, మన అభిప్రాయాలు మనం ఎదుటివారికి చెప్పాలి, మనం ఎక్కువ మంది మనకు ఫ్రెండ్స్ కావాలి, మనం నచ్చినట్లు బతకాలి అని కోరుకోవడం అనేది తప్పు కాదు. కానీ ఒకటి బాధ్యత గుర్తుపెట్టుకుని మన యొక్క స్నేహాలు కానీ వాట్సాప్లో కానీ, తర్వాత ఏంటంటే మన యొక్క ఫేస్బుక్లో కానీ మన యొక్క పరిచయాలు ఎలా ఉండాలి అంటే పరిమితి, మన యొక్క హద్దులు దాటకుండా మన యొక్క గౌరవం మనం కాపాడుకుంటూ మన యొక్క గౌరవానికి భంగకరం కలగకుండా, ఎదుటివారి యొక్క గౌరవానికి మనం తగ్గించకుండా, మనం చీప్ కాకుండా మనం ప్రవర్తించాలి. ఎందుకంటే ఈ జీవితం అనేది, వయోవృద్ధుల జీవితం అనేది చాలా బాధ్యత కలిగినటువంటి జీవితం అన్నమాట. మనం ఎప్పుడు కూడా ఏంటి ఎదుటివారికి చెప్పడానికే మనం ఉండాలి, కానీ ఎదుటివారి చేత చెప్పించుకునేలాగా మనం ఉండకూడదు ఈ యొక్క ఏజ్ మాట. అందుకోసం ఏంటంటే స్నేహం కానివ్వండి, పలకరింపులు కానివ్వండి, లేకపోతే ఏంటంటే నిజంగా ఏంటంటే ఇట్టే కోపం వస్తుంది, పసివాళ్ళు అవుతారన్నమాట. ఇంకేంటే ఏదైనా సరే అలగడం కానీ, మాట్లాడుకోవడం కానీ, నా చెప్పిన మాట ఎవరు వినటం లేదు, నాతో ఎక్కువగా మాట్లాడటం లేదు, నాతో నేనే ఎక్కువగా గడపటం లేదు అని అనుకునే యొక్క వయసు ఏమిటి అంటే ఈ వృద్ధాప్యం అన్నమాట. అందుకోసం వృద్ధాప్యంలో కూడా ఏంటంటే మనం సమాజం, కుటుంబం అనేది చాలా కుటుంబంతో కానివ్వండి ఎక్కువగా అనుబంధం పెంచుకుంటారు, పిల్లలతో ఎక్కువగా అనుబంధం పెంచుకుంటారు, అలాగే ఫ్రెండ్స్తో ఎక్కువగా అనుబంధం పెంచుకుంటారు. అంచేసే సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ప్రతి జిల్లాలోనూ కూడా ఉన్నాయి. టేక్ ఫర్ రాజమండ్రిలో అయినట్లయితే మరి ఈ రోజుని చక్కగా ఏంటంటే మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుపుతాయి. అంటే వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ప్రతి నెల కూడా ఆ నెలలో పుట్టిన వాళ్ళందరికీ కూడా పుట్టినరోజు వేడుకలు, కేక్ కట్ చేయించడం, వాళ్ళ మనసుల్లో అంటే ఏంటి, ఎప్పుడైతే మనం వారి ఇంట్లో జరపచ్చు, వాళ్ళ కొడుకులు దూరంగా ఉండొచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు సరిగ్గా గుర్తించి సరిగ్గా వాళ్ళ యొక్క జన్మదినాలు జరగకపోయినా సరే ఇక్కడ ఈ యొక్క అసోసియేషన్ అనేవి అంటే ప్రజా సంక్షేమ వేదిక, సీనియర్ సిటిజన్స్ సంక్షేమ వేదిక ఉంది ఆర్యాపురంలో, అక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళ యొక్క పెద్దవాళ్ళందరూ కూడా అంటే 60 years దాటి వాళ్ళందరూ కూడా అందరూ సభ్యులుగా ఉంటారు. ప్రతి మంత్ ఎండలో వాళ్ళు జరుగుతుంది. అందరూ ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏంటంటే వయోవృద్ధుల World Senior Citizens Day కాబట్టి తప్పనిసరిగా వాళ్ళని గౌరవించడం, వాళ్ళని నామం ఇంకేంటే వాళ్ళకి దీనికి టోల్ ఫ్రీ కూడా ఉంది. ఏంటి అంటే 14567. అంటే సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ఏంటి ఏదైనా సరే ఫిర్యాదులు కానీ వాళ్ళకి ఏదైనా సరే స్పందనకి తెలియజేయడానికి నా మట్టుకు నేను ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్స్లో ఒక క్రియాశీలకంగా వారికి వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఏదైనా సరే పెన్షన్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళ పిల్లలు దౌర్జన్యంగా వాళ్ళ ఇంట్లో తాళాలు తీసేసుకుని వాళ్ళు బయటికి గెంటేసినప్పుడు కానివ్వండి, వాళ్ళ యొక్క అవసరాలు చూడలేనప్పుడు కానివ్వండి, వాళ్ళని తృణీకారభావంతో చూసేటప్పుడు కానివ్వండి, సరే వాడి బాధ్యత స్వీకరించినప్పుడు కానివ్వండి, మనం ఈ సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్స్ అటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా సమస్యలు సామరస్యంగా పరిష్కరించడం ద్వారా కృషి చేస్తున్నాం. అందులో కూడా నేను మొదటి స్థానంలో ఉంటాను నేను ఎప్పుడు కూడా. అంటే స్పందన ద్వారా అనేకమైనటువంటి ఒక 2-3 కేసులు కూడా అంటే సరిగ్గా పట్టించుకోలేని వాళ్ళని సరిగ్గా టైంకి వాళ్ళ యొక్క అవసరాలు చూడని వాళ్ళని, సరిగ్గా తిండికి ఆహారం సమయానికి ఇవ్వలేని వాళ్ళు, మందులు సరిగ్గా ఇవ్వలేని వాళ్ళని కూడా గౌతమి జీవకారుణ్య సంఘంలో కూడా చేర్చడం అనేది కూడా జరిగిందన్నమాట. అందుకోసం ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మనకి ఎంత మనిషి ఎంతకాలం బతుకుతాడో మనకు తెలియదు. అందుకు బతికినంత కాలం తల్లి తండ్రిని కాస్త జాగ్రత్తగా, బాధ్యతగా కాదు, బరువుగా కాదు, ఒక రకమైన ఒక ప్రేమపూర్వకంగా వాళ్ళని కానీ చూసినట్లయితే, వాళ్ళ మనసుల్లో వాళ్ళ కళల్లో ఆనందం కలిగి చూసినట్లయితే అది కుటుంబానికి కూడా శ్రేయస్సే. నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే పేరెంట్స్ని కళల్లో ఆనందం చూశారో ఆ కుటుంబం అనేది వృద్ధి చెందుతుంది. పిల్లలకు కూడా ఏంటంటే పిల్లలతో మాట్లాడడం, మనవలతో మాట్లాడడం అని కోరుకుంటారు వాళ్ళు. ఇంకేంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం లింక్గా ఉండాలన్నమాట. పేరెంట్స్ పేరెంట్స్ పిల్లలు లింక్గా ఉండాలన్నమాట. పిల్లలు వాళ్ళ యొక్క కన్న పిల్లల్ని తండ్రికి తల్లికి పరిచయం చేసి, ఇంకో నేను తండ్రిని ఇలా గౌరవిస్తున్నాను, తల్లిని ఇలా గౌరవిస్తున్నానంటే రేపు పొద్దున వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అలా విధంగా గౌరవిస్తారు. మరి అందుచేత ఏంటంటే నా యొక్క ప్రసంగాన్ని అందరూ మరి మన యొక్క వ్యూవర్స్ అందరూ కూడా మరి చక్కగా విన్నందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అనమాట. ఏం చేయంటే ఈరోజు అక్టోబర్ 1 అనగానే ఏంటంటే మొట్టమొదటిగా నేను చెప్పింది ఏంటి అంటే మరి అక్టోబర్ 1 ఆంధ్ర రాష్ట్ర నిర్మాణం అండ్ ఆంధ్ర రాష్ట్ర అవతరణతో పాటు రఘుపతి వెంకటరత్న నాయుడు గారు, ఆయన ఏంటి బ్రహ్మర్షి, బ్రహ్మ సమాజ స్థాపకుడు, ఆయన యొక్క జయంతి, అలాగే ఐర్లాండ్ వనిత అయినటువంటి అలివిశెట్టి యొక్క జయంతితో పాటు ప్రధానంగా మన యొక్క ఈ యొక్క ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం, వారి యొక్క రాయితీల గురించి, వారికి ఇచ్చే గౌరవం గురించి, దానికి సంబంధించినటువంటి అసోసియేషన్స్ గురించి, ప్రభుత్వ పాత్ర గురించి మనం చెప్పుకోవటం అనేది జరిగింది. మరి ఈ అవకాశం తీసుకున్నందుకు, మీతో నా యొక్క అభిప్రాయాలు పెంచుకున్నందుకు మీరు ప్రేమపూర్వకంగా, ప్రీతిపూర్వకంగా పెద్దల్ని ఏం లేదు ఒక స్మైలీ ఫేస్తో పలకరించండి. నాన్న భోజనం చేసావా, అమ్మ ఎలా ఉన్నావు, ఆరోగ్యం బాగుందా అని ఒక్కసారి పలకరించండి. నేను పిల్లల్ని కోరుకునేది అదే. అది వాళ్ళ మనసు ఆనందంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ జీవిత చర్మాంకంలో వాళ్ళు కోరుకునేది ఏం లేదు, నా పిల్లలు నన్ను పలకరించారు, మా చాలా సంతోషంగా పలకరిస్తున్నారు, మాట్లాడుతున్నారు అనే భావనతో వాళ్ళు వాళ్ళ అంతిమకాలం వాళ్ళ యొక్క గడుపుతారు. మరి అందరూ కూడా వాళ్ళ వయోవృద్ధులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుందాం. వాళ్ళ యొక్క మనసును కష్టపెట్టకుండా వాళ్ళ జాగ్రత్తగా మంచి మనోరంజకంగా మరి అందరూ కూడా సమాజం కూడా వారిని పెద్దలు గౌరవించాలనే ఒక ఆలోచనతో పిల్లలకు కూడా పెద్దల పట్ల గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళకి కూడా రావాలని, వాళ్ళ యొక్క ప్రజెంట్ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి చెప్పాలని మన మనస వాచ కర్మణ మన యొక్క ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా నా సోదరులందరికీ కూడా, నా సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఎక్కడున్నా సరే, రాజమండ్రిలో ఉన్నా, లేకపోతే అమెరికాలో ఉన్నా, డెలావర్లో ఉన్నా, లేకపోతే ఇక్కడ మేరీల్యాండ్లో ఉన్నా సరే, నాకు ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.